హాయ్ అండి. ముందు వీడియోలో ఇట్లా పైపింగ్ నడుంకి పైపింగ్ వేయటం అనేది, ఇంకా బ్యాక్ నెక్ ఎలా మనం కట్ చేసి పేపర్ సాఫ్ట్ని కట్ చేసి ఎలా తిరిగేసాం అనేది చూసారు కదా. ఇది శారీలో పీస్ 2 ఇంచెస్గా నేను తీసుకుని ఒక సైడ్ ఏమో ఇలా థ్రెడ్ పెట్టి ఒక స్టిచ్ వేసానండి. ఇంకో సైడ్ ఖర్చులేమో ఖర్చులు అనేవి బయటికి రాకోకుండా ఇలా కుట్టు వేసేసాను. ముందు ఇది కుట్టి తర్వాత థ్రెడ్ పెట్టి ఒక కుట్టు వేసాను అనమాట. ఇప్పుడు ఇది మనం బ్లౌజ్ మీద పెడితే ఎలా వస్తుంది అంటే అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం కట్ వర్క్ ఇచ్చాం కదా, దీనికి తిరిగేసి కుట్టేసాం కాబట్టి ఇదిగోండి ఇలా పక్కనే థ్రెడ్ ఎంతైతే ఉందో అంతే కనిపించే విధంగా పక్కనే ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. లోపల వైపుని ఇలా ఖర్చు ఏమీ లేకుండా కనిపిస్తుంది అనమాట. ఇలా ముందుగానే మనం ప్రిపేర్ చేసుకుంటే క్లాత్ని పైపింగ్ వేయడానికి ఈజీ అవుతుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఎప్పుడూ అయితే థ్రెడ్స్ వేస్తాను, వీళ్ళు శారీలో పీసే వేసేయమన్నారు కాబట్టి వేసేస్తున్నానండి. కొంతమంది ఇలా సింపుల్గా కావాలని అడుగుతారు, వాళ్ళ శారీలో వాళ్ళ బ్లౌజ్ చాలు మాకు బయట నుంచి కొనుక్కొస్తే కాస్ట్ ఎక్కువైపోతుంది అనుకున్నప్పుడు శారీలో కనుక క్లాత్ మిగిలితే ఇలా థ్రెడ్స్ వేస్తాం అనమాట. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో యూజ్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతోనే చేస్తున్నానండి. ఒక 1 by 1 క్లాసెస్గా స్టార్ట్ చేశాం కదా, ఈ రోజుతోటి ఈ లైనింగ్ బ్లౌజు అలాగే మోడల్ బ్లౌజు అన్నట్లుగా రెండు అయిపోతాయి. రేపటి వీడియోలో మాత్రం మనం లాంగ్ ఫ్రాక్కి 3/4 ఫ్రాక్స్ ఇప్పుడు యూజ్ చేస్తున్నారు కదా, 3/4 ఫ్రాక్ అనేది కటింగు ఒక వీడియో, స్టిచ్చింగ్ ఒక వీడియో, ఇట్లా క్లాసుల వైజ్గా నేర్చుకుందామండి. మనం ముందుగా స్టార్ట్ చేసినప్పుడే చెప్పాను కదా, ఒక వారంలో ఒక ఐటెం మనకు వచ్చేలాగా. ఫస్ట్ వారంలో మామూలుగా ప్లెయిన్ బ్లౌజు అసలు కట్ చేయటం ఎలాగో, కుట్టడం ఎలాగో, కొత్త వారైతే ఆది బ్లౌజ్తో కట్ చేయటం ఎలా, ఏ విధంగా అయితే తీసుకుంటే మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి అనేది చూశారు కదా. రెండవ వీడియో వచ్చేసి ఇప్పుడు కుడుతున్నటువంటి బ్లౌజు కటింగే, సేమ్ కటింగ్. అసలు మామూలుగా రౌండ్ నెక్ నుండి మనం ఎలా ఎట్లా కట్ వర్క్ అనేది సింపుల్గా తీసుకోవచ్చు అనేది చూపించానండి. ఇది వచ్చేసి రెండవ క్లాస్ వచ్చేసి 7 class 6th class 7 class 8th class అవుతుంది. కానీ ఐటమ్ వచ్చేసరికి రెండవ ఐటమ్ అనమాట. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు, రెండవ ఐటమ్ వచ్చేసి లైనింగ్ విత్ బ్యాక్ నెక్ షేప్కి ఇట్లా పైపింగ్ ఇవ్వటం ఎలాగో అనేది. దీని ముందు వీడియోలో థ్రెడ్ పైపింగ్ ఇవ్వటం కూడా నడుముకి ఎలా ఇస్తామో హ్యాండ్స్ కూడా అదే విధంగా ఇస్తాము, కానీ నడుముకి మాత్రం ఇవ్వడం చూపించామన్నమాట. 1 by 1 videos అన్నీ చూస్తూ ఉండండి, మీకు యూస్ఫుల్గా ఉంటాయి, అలా అదేవిధంగా అర్థమవుతాయి అన్నమాట. ఇక్కడ ప్రతి కర్వుకి కూడా ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా మనం పైపింగ్కి ముందుగానే రెడీ చేసాం కాబట్టి పైపింగ్ పెడుతూ ప్రతి కర్వు దగ్గర ఇట్లా సూదిని దింపుకోవటం, పాదం పైకెత్తుకోవటం, క్లాత్ ఎక్కడ ముడతలు రాకుండా కొంచెం సరి చేసుకుంటూ ఈ కర్వ్స్ మనం కట్ వర్క్ లాగా ఇచ్చాం కదా, ఆ కట్ వర్క్ అలానే పెట్టుకుంటూ క్లాత్ని కింద ఇచ్చే పైపింగ్ని మాత్రమే మార్చుకోవాలన్నమాట. ఈ చిన్న టెక్నిక్ తెలిస్తే మనం ఎలాంటి బ్లౌజ్ అయినా ఇలాగే హ్యాండ్స్కి, నెక్కి, బ్యాక్ నెక్కి కూడా ఇట్లా కట్ వర్క్ అనేది కింద వైపున కూడా ఇవ్వచ్చండి నడుం దగ్గర, కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇది కస్టమర్ ఇలా ప్రిఫర్ చేశారు కాబట్టి నేను ఇంతే సింపుల్గా పైకి తేల్చేస్తున్నాను అనమాట. మీకు అర్థమవుతుంది కదండి. ప్రతి కరువు తిరిగేటప్పుడు సూదిని దింపుకుని క్లాత్ని పైకి పెట్టుకుని ఈ పైపింగ్ని మనం ముందుగానే రెడీ చేసాం కదా, దానిని ఈ కట్ వర్క్ వెంబటే మనం ఇట్లా చేతితోటి పెట్టుకుంటూ రావాలన్నమాట. హెచ్చు తగ్గులు అనేవి రాకుండా ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇలా తిరిగేసి కుట్టేసిన తర్వాత నేను ఈ హ్యాంగింగ్స్కి ఇలా డోరీస్ని ఇలా ఇచ్చానండి. ఇచ్చి అది కూడా లోపల ఒక ఖర్చు అనేది లోపలే ఉంటుంది, ఇక పైకి బయటికి ఏమీ కనిపించదు అనమాట. దీన్ని కింద పడిపోకుండా కొంచెం చూసుకుని ఇక బ్లౌజు ఆల్ ఓవర్ ఇలా బ్యాక్ నెక్ ఇలా కుట్టేసుకుంటే మనకి పైపింగ్ అనేది రెడీ అయిపోద్దండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఇలా కుట్టిన తర్వాత మనం మరొక వైపున అనుగుడు కుట్లాగా వేయచ్చు, లేదంటే చేతి పని కూడా చేసుకోవచ్చండి. దీనికి హ్యాండ్ మనకి అనుగుడు కుట్లాగా వేసేయండి, నాకు చాలా ఎప్పుడు కుట్టేలాగా కుడితే చాలని అన్నారు తను. నేను ఇంకా అనుగుడు కుట్టు అనేది వేసాను అనమాట. మనకి ఇప్పుడు నెక్కి వేయటం పైపింగ్ అయిపోయింది కదా. ముందు వీడియోలో నడుంకి పైపింగ్ ఎలా వేసాము అనేది చూసారు, అది స్ట్రైట్ పీస్. ఇక్కడ వేసింది మాత్రం క్రాస్ పీస్. ఇదిగోండి నెక్ షేప్ ఈ విధంగా వచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ అనుగుడు కుట్టు వేద్దాం. ఇక్కడ నుంచి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేస్తాను, ఎందుకంటే మనం క్లాత్ని పైకి లేచిపోకుండా ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా ఇలా కుట్టుకోవటమే కాబట్టి. ఇలా కరువుస్ వచ్చినప్పుడు కూడా కొంచెం ఇది క్రాస్ క్లాత్ అయినా కూడా కొంచెం పట్టేసినట్టు ఉంటుందండి. ఆ పట్టేసినప్పుడు ఏం చేస్తారంటే మీరు కొంచెం చిన్నగా టక్స్ ఇవ్వండి, ఏమీ పర్వాలేదు. మనం ఫోల్డ్ చేసి లోపల కుట్టాం కదా, ఖర్చులు అనేవి బయటికి రావటం, దార పోగులు వచ్చేయటం అలా ఏమీ అవ్వదు, ఏమీ పర్వాలేదు అనమాట. ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పనక్కర్లేదండి. మామూలుగా ఇలా కుట్టాము అని చెప్పి బ్లౌజ్ని అయిపోయిందని ఫినిషింగ్ అయిపోయింది కదా అయిపోయిందని నేను చూపించేయచ్చు. కానీ ప్రతి విషయాన్ని నేను మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే కొత్త వాళ్ళకి ఇలా ఇటువైపున ఇలా కుట్టాము, లోపల వైపున ఖర్చులకి ఎలాగూ ఇట్లా చాలా చాలా డౌట్లు వస్తాయండి. ఆ డౌట్లు ఏమీ రాకుండా ఉండటం కోసమే ప్రతి పాయింట్ నేను మిస్ చేయకోకుండా కంటిన్యూగా వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అనేది మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కొంతమంది క్లాసులు ఆన్లైన్ క్లాసులు ఎలా స్టార్ట్ చేస్తున్నారు అక్క అని అంటున్నారు. ఆన్లైన్ క్లాస్ కాదమ్మా, ఇలాగే వీడియోసే పెడుతున్నానని చెప్పి నేను వీడియోని షేర్ చేశాను షార్ట్ వీడియోలో చెప్తూ. ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. కామెంట్లో నేను వారంలో ఒకరోజు లైవ్ పెడతానండి. ఆ రోజున మీకు లైవ్లో క్లారిటీగా చెప్తాను అన్నమాట. ఇదిగోండి పైపింగ్ అయిపోయింది. ఈ కర్వ్స్ దగ్గర పూసలు కూడా కుట్టుకోవచ్చు. వీళ్ళకి సింపుల్గా చాలు అని అన్నారు కదా, ఇక ఎందుకంటే ఇంతకంటే ఎక్కువగా వద్దులే అని చెప్పి నేను కూడా ఇలా కుట్టేసి రెడీ చేశాను. ఎలా ఉందనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు.